ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జనవరి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారి మీకు సానుకూల వాతావరణం అనేది ఏర్పడబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్న పరీక్షలు తొలగిపోయి నెమ్మదిగా లాభాలు వస్తాయి. మీ ఆందోళన, కోపం తగ్గిపోతుంది. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా పూర్తి అవుతాయి. నూతన ఉత్సాహం మీకు నెలకొంటుంది. మీ జీవితంలో కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరి యొక్క మాట తీరుతో అందరినీ ఆకర్షితులు అవుతారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి కొంతమంది శత్రువులు అయితే పెరుగుతారు. ఈ యొక్క రాశి వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరుగుతారు.
వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను పడ్డారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివిగా చేస్తారు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. ధీరత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే చాలా నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. వీరు రహస్య స్వభావులు. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా వీరు ఎవరితో పంచుకోరు. వీరు రహస్యంగా బాధపడుతూ ఉంటారు కానీ వీరి యొక్క రహస్యాలను ఎవరితో చెప్పుకోరు. ఈ రాశి వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు కానీ వీరికి పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉండవు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఏంటంటే వీరికి ఏది చెయ్యాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం చెయ్యరు. వీరికి నచ్చితేనే ఆ పని చేస్తారు, నచ్చకపోతే ఆ పని మాత్రం చెయ్యరు. విలువ లేని చోట వీరు ఒక్క నిమిషం కూడా ఉండరు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. స్నేహం కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. అన్నింట్లో నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. కానీ వీరి జీవితంలో వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మాత్రం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. వారి వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. దైవం మీకు ఈ సమయంలో అండగా ఉండబోతుంది. మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు అనేవి రాబోతున్నాయి. వీడియో రహస్యంగా చూడండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో ఆర్థిక ఇబ్బందులను పడుతూ ఉన్నారు. ఈ రెండు రోజులు మీకు దైవబలం అధికంగా ఉండటం వల్ల మీ జీవితంలో అనూహ్యమైన మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ముఖ్యమైన మలుపులు రాబోతున్నాయి. ఈ రెండు రోజులు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీ కన్నిటికి బదులు దొరుకుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉద్యోగంలో మీరు చేసిన కష్టానికి, మీరు చేసిన త్యాగానికి గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి వ్యాపారంలో మీరు వేసిన పునాదులకు ఈ సమయంలో అయితే స్థిరంగా నిలబడతాయి. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో వారే మీకు క్షమాపణలు చెప్పబోతున్నారు. గతంలో ఎదురైన నష్టాలు తొలగిపోయి లాభాల పంట పండుతాయి. వ్యాపారంలో ఉన్న పరీక్షలు తొలగిపోయి నెమ్మది నెమ్మదిగా లాభాలు వస్తాయి. మీ యొక్క ఆందోళన, కోపం తగ్గుతుంది. మీకు ఈ సమయంలో దైవభక్తి పెరుగుతుంది. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడబోతుంది. చాలా కాలంగా కోల్పోయిన సంతోషాలు మీకు మళ్ళీ తిరిగి వస్తాయి. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు సాగుతాయి. మీకు కొత్త ఉత్సాహం నెలకొంటుంది. భగవంతుడు ఈ రెండు రోజుల్లో మీ జీవితంలోకి ఒక స్త్రీని పంపించబోతున్నాడు. ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీరు శుభ ఫలితాలను పొందుతున్నారు. ఈ రెండు రోజుల్లో ఒక స్త్రీ రాక మీ జీవితంలో కొత్త మార్పులను, కొత్త అద్భుతాలను తేబోతుంది. ఆ స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. వారి యొక్క సలహాలు, సూచనలు పాటించడం వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. మీరు అనుకోవచ్చు, ఆ స్త్రీ వల్ల, అటువంటి వ్యక్తుల వల్ల మాకు ఏమీ రాదు అనుకోవచ్చు. కానీ ఇది ఒక దైవ సంకేతంగా మీరు భావించండి. ఆ స్త్రీ రాక మీ జీవితంలో కొత్త మలుపులను తెస్తుంది. ఆ స్త్రీతో మీకు ఒక దృఢమైన బంధం కూడా ఏర్పడుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు కెరియర్ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఎన్నో మార్పులను చూస్తారు. మీ జీవితంలో ఆగిపోయిన పనులు కూడా వారి వల్ల ఒక్కసారిగా పూర్తి అవుతాయి. మీలో కొత్త ఉత్సాహం నెలకొంటుంది. ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, మీ కెరియర్కి సంబంధించి ఒక మంచి శుభవార్త ఆ వ్యక్తి కూడా మీకు మోసుకు వస్తారు.
మీ జీవితంలో మోసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో తెరుచుకుంటాయి. ఆ స్త్రీని అస్సలు వదులుకోకండి. వి అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల ఊహించని అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. ఈ రెండు రోజులు మీరు శివారాధన ఎక్కువగా చేయండి. లక్ష్మీదేవి ఆరాధన కూడా ఎక్కువగా చేయండి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకోండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.